వేడి వేడి రైస్, majboos రైసు, చికెన్, పెరుగు చట్నీ.
హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు chicken majboos, చికెన్ పలావ్ కాదు, చికెన్ బిర్యానీ కాదు, chicken majboos. Majboos ఇది కువైట్ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు, కానీ సప్పగా ఉంటుంది, మనం తినలేము ఎక్కువ శాతము. వాళ్ళు కోడి కోడిని ఉడికించుకొని చేసుకుంటారు. నేను అట్లా కాకోకుండా ఇట్లా చిన్న ముక్కలు కట్ చేయించినాను, చిన్న ముక్కలు కట్ చేయించినాను. ఇట్లాంటివి రెండు తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆ chicken majboos ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి. వాళ్ళు మరీ సప్పగా తింటారు, మనకి కావాలంటేనే కొంచెం ఏవో మిరపకాయలు అవి ఇవి ఇస్తారు చట్నీలు, కానీ ఆ చట్నీలు మనం తినలేము. కొంచెం వాళ్ళు సాసు అవి ఇవి వేసుకొని తింటుంటారు, మనమైతే తినలేము. కానీ chicken majboos ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళకి చేసుకోవడానికి వీలుంటుందని చూపిస్తున్నాను. ఇప్పుడు నేను chicken majboos ఎలా తయారు చేస్తానో చూసేసేయండి మరి, రండి చూద్దాం.
చికెన్ను ఇట్లా పూర్తి స్కిన్ తీసేసుకొని అంత క్లీన్ చేసుకొని అంత తోలు తీసేయాల. వాళ్ళు తోలు కూడా వేసుకుంటారు మామూలుగా, నేనైతే తోలు తీసి ఇచ్చినాను. ఇట్లా తోలు తీసినాం కదా, ఈ దీన్ని శుభ్రంగా ఒక నాలుగు సార్లు బాగా కడుక్కొని దీన్ని ఒక అర్ధగంట ఉప్పు నీళ్ళల్లో నానేద్దాం. ఫస్ట్ ఒక అర్ధగంట కొంచెం ఉప్పు వేసుకొని నానేసుకున్నాము. బాగా క్లీన్ చేసినాను. ఒక అర్ధగంట నా ఉప్పు వేసుకొని నానబెట్టినామంటే కొంచెం మనకి మెత్తగా వస్తుంది చికెన్ ముక్క కూడా చాలా బాగుంది. ఇంకా చికెన్ ఉప్పు నీళ్ళల్లో నానేసి కూడా హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇంకా తీసి కొంచెం నీళ్ళు వడేసుకున్నాము. చికెన్లో నీళ్ళు అన్నీ పోయేటట్లుగా అట్లా వడేద్దాము. కొద్దిసేపు వడేసుకున్నాము. అంతలేక ఈ మసాలాకి ప్రిపేర్ చేద్దాం. ఇంకా బియ్యం కూడా ఆల్రెడీ నేను నానేసి పెట్టినాను. ఒక పదహైదు నిమిషాలు అయింది బియ్యం కూడా నానేసుకున్నాను. ఇంకా బియ్యం నానబెట్టినాను, చికెన్ కూడా బాగా కడిగి పెట్టినాను. ఇంకా తిరువాతకి వేద్దాం. ఇప్పుడు తిరువాతకి మామూలుగా ఆయిల్ వేసుకోవచ్చు, వేసుకోవాలి మనము. వాళ్ళు కూడా ఆయిల్ వేస్తారు. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. దాంతోపాటు కొంచెం బటర్. స్టవ్ ఆన్ చేద్దాం. ముందు స్టవ్ స్టవ్ ఆన్ చేసలేను నేను, స్టవ్ ఆన్ చేద్దాము. అయింది. ఫస్ట్ గోడంబి వేయించుకున్నాము కొంచెము. వాళ్ళు గోడంబి, ద్రాక్ష అవి కూడా వేసుకుంటారు ఎక్కువ. కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ద్రాక్ష కూడా వేసేద్దాం. ద్రాక్ష వేగినాయి, ఇంకా తీసేద్దాము.
బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలక్క, దాంతోపాటు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేయించుకున్నాము. కొద్దిసేపు వేగితే చాలు. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు కడిగి పెట్టుకున్నాము కదా, ఈ చికెన్ ముక్కల్ని కూడా పెట్టేద్దాము. కొద్దిసేపు ఈ చికెన్ ముక్కల్ని కొంచెం వేయించుకున్నాము. నేను స్కిన్ తీపిచ్చినాను, వాళ్ళైతే మామూలుగా స్కిన్ కూడా వేసేస్తారు. నేను స్కిన్ వేయలేదు, ఎట్లా మనం తినము స్కిన్, అందుకోసం అని తీపిచ్చినాను. స్కిన్లో కూడా కొవ్వు ఎక్కువ ఉంటుంది కొంచెము, అది కూడా అన్నంలో టేస్ట్ చేంజ్ అవుతుందంట, మరి మనకు తెలియదు అది. చికెన్ ముక్కలు కూడా వేగినాయి. ఇప్పుడు కొంచెము పసుపు, కొంచెం ఉప్పు, మనము ఆల్రెడీ చికెన్ నానేటప్పుడు వేసినాం కదా, అందుకోసమే కొంచెం వేసుకున్నాము. తర్వాత చూసుకొని కావాలంటే మరి వేసుకున్నాము. నిమ్మకాయ, ఒక నిమ్మకాయ, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ బాగా కలుపుకున్నాము. చికెన్ స్టాక్ అని వేస్తారు వాళ్ళు, మన దగ్గర అది లేదు, అందుకోసం నేను చికెన్ మసాలా వేస్తున్నాను. ఒక స్పూన్ అట్లా వేసుకుంటే సరిపోతుంది. నేను ఈ గ్లాస్తో బియ్యం ఒక గ్లాస్ తీసుకున్నాను, ఇది కూడా వేసేసుకుంటున్నాను. రెండున్నర గ్లాస్ వేస్తున్నాను. చికెన్ ఉడకబట్టల్లా, చికెన్ బాగా ఉడకల్లా. మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందంటే చాలు. ఇంకా బాగా ఉడికించుకున్నాము చికెన్ని. బాగా చికెన్ కూడా ఉడుకుతుంది. పది నిమిషాలు అయింది. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత ఇంకా వడేద్దాము. ఇంకా బంద్ చేద్దాము స్టవ్ని.
ఈ చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ చికెన్ ముక్కల్ని జాగ్రత్తగా పక్కకు తీసేసుకున్నాము. నీళ్ళన్నీ బాగా కారిపోయేటట్లుగా తీసేసుకున్నాము. జాగ్రత్తగా తీసుకోండిలా, మరి ఎసురులో పడిందంటేనే ఆ నీళ్ళు చిట్లుతాయి మనకు. ఇప్పుడు ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళని కూడా వడేసుకున్నాము. ఇంక ఈ పిప్పి అంతా మనం పడేయాల్సిందే, మనం దాంట్లోకి ఏం వేసేది లేదు. ఇంకా ఇదంతా పడేద్దాం. ఇంకా మనకి ఇప్పుడు ఈ చికెన్ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ చికెన్ నీళ్ళని మరి వేసేద్దాం. ఇంకా నేను రెండున్నర గ్లాసులు వేసినాను కదా, ఇంకా సరిపోతుంది. చూసుకున్నాము, కొంచెం తక్కువ ఉంది, ఉప్పు వేస్తున్నాను నేను. ఇంకా ఇవి వడేసుకొని ఈ బియ్యం కూడా వేసేద్దాము. ఇంకా మనం నానబెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఆ బియ్యాన్ని కూడా వేసేద్దాము. నీళ్ళు ఏం లేకోకుండా వేసుకోండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేద్దాము. చికెన్ వేయించుకోవడానికి ఆయిల్ వేసుకున్నాం. మరి ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది ఇదే ఆయిల్. చికెన్ ముక్కల్ని పెట్టేద్దాము. నిదానంగా కాల్చుకున్నాము. ఇంకా ఒకసారి నిదానంగా తిప్పుకున్నాము.
చికెన్ ముక్కలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఇది కూడా ఇంకా కొంచెం ఉంది. ఇప్పుడు నేను పాలల్లో ఆల్రెడీ సాఫ్రాను కుంకుమ పువ్వు నానేసి పెట్టుకున్నాను. ఇట్లా కుంకుమ పువ్వు కూడా వేసేసుకున్నాము. మామూలుగా అయితేనే వాళ్ళు కలర్ వేస్తారు రైస్లోకి, నేను వేయడం లేదు కలరు. ఇప్పుడు మనం చికెన్ ఉడికించుకున్నాం కదా, ఈ చికెన్ కూడా పెట్టేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ వేయించుకున్నాం కదా ఈ ద్రాక్ష గోడంబి, అవి కూడా వేసేసుకున్నాం. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచినామంటే అయిపోతుంది chicken majboos. అన్నం కూడా రెడీ అయి ఉంటుంది. అన్నం కూడా అయిపోయింది. అయింది రైస్. స్టవ్ బంద్ చేస్తున్నాను. కొత్తిమీర వేసుకున్నాము.